భర్తలను హత్య చేస్తున్న భార్యలు, సంచలనం సృష్టిస్తున్న ఘటనలు. భార్యను హింసించిన భర్త, భార్యను హత్య చేసిన భర్త, భార్యపై దాడి చేసిన భర్త, మొగుడు కాదు యముడు. ఇవన్నీ ఒకప్పుడు ప్రధాన హెడ్డింగ్స్. కాలం మారింది. ఇప్పుడు సీన్ అంతా రివర్స్ అయింది. భార్యలంటేనే భర్తలు వణికిపోతున్నారు. భర్తల పాలిట యముళ్లుగా మారుతున్నారు భార్యలు. ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా ఇవే ఘటనలు. భర్త ఉండగానే మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుని కట్టుకున్న భర్తను కాటికి పంపడానికి కూడా వెనుకాడటం లేదు. తాజాగా మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. సోనాం అనే యువతి పెళ్లైన నాలుగు రోజులకే భర్తను హనీమూన్ కు తీసుకువెళ్లి ప్రియుడు కిరాయి హంతకులతో కలిసి చంపింది. ఇదే కాదు, మీరట్లో భర్త ముక్కలు ముక్కలుగా నరికి డ్రమ్ములో పెట్టి సిమెంట్లో కప్పేసింది. ఇలాంటి ఘటనలు ఈ మధ్య ప్రతిరోజు ఏదో ఒక చోట చూస్తూనే ఉన్నాం. తాజాగా హైదరాబాద్ లో ఇలాంటి ఘటనే కలకలం సృష్టించింది. ఆసిఫ్ నగర్ లో ప్రియుడితో కలిసి భర్తపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది భార్య. షైస్తాను అనే మహిళకు ఒసామా అనే వ్యక్తితో ఏడాది క్రితం పెళ్లయింది. అయితే ఆరు నెలల పాటు వీరి వైవాహిక జీవితం సాఫీగానే సాగింది. అదే సమయంలో షైస్తానుకు అమీర్ అనే మరో వ్యక్తితో పరిచయం ఏర్పడింది. దీంతో అతనితో అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ క్రమంలోనే భర్త ఒసామాను ఉద్యోగం పేరుతో ఆరు నెలల క్రితం దుబాయ్కి పంపించింది. భర్త దుబాయ్కి వెళ్ళగానే అమీర్తో సహజీవనం మొదలుపెట్టింది. దుబాయ్ నుంచి ఒసామా ఇటీవల తిరిగి వచ్చాడు. వచ్చాక అమీర్తో తన భార్యకు ఉన్న అక్రమ సంబంధం గుట్టు బయటపడింది. ఈ విషయంపై భార్యను నిలదీశాడు. విషయం భర్తకు తెలియడంతో భర్తను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలనుకుంది షైస్తాను. తన ప్రియుడి సహాయంతో సుపారీ గ్యాంగ్తో ఒప్పందం కుదుర్చుకుంది. ప్రియుడితో కలిసి వారంతా ఒసామాపై దాడి చేయటంతో ఒసామా తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు అతని ఆసుపత్రికి తరలించారు. కాగా దాడి చేసిన భార్యతో పాటు ప్రియుడు గ్యాంగ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.